నా చిన్న నా పేరు గిడ్డయ్య.
నా పేరు గిడ్డయ్య.
మా నాన్న పేరు విజయ్.
మా నాన్న పేరు విజయులు.
కోడుమూరు.
కోడుమూరు మండలం.
మా నాన్న యాక్సిడెంట్లో
మా నాన్న యాక్సిడెంట్ వల్ల చనిపోయినాడు.
చనిపోయినాడు. మాకు చంద్రబాబు నాయుడు గారి వల్ల
మాకు చంద్రబాబు నాయుడు వల్ల ఐదు లక్షలు వచ్చినవి.
ఐదు లక్షలు వచ్చినది. మాకు సభ్యత్వం కార్డు వల్ల
సభ్యత్వం కార్డు వల్ల
శాంక్షన్ అయింది.
శాంక్షన్ అయినది.
మాకు ఎమ్మె చంద్రబాబు నాయుడు గారు,
చంద్రబాబు నాయుడు గారు,
బొగ్గుల దస్తగిరి గారు,
బొగ్గుల దస్తగిరి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు
విష్ణువర్ధన్ రెడ్డి గారు మా ధన్యవాదాలు.
మా ధన్యవాదాలు.
నా పేరు సునీల. మాది నాగలాపురం, కే నాగలాపురం, గూడూరు మండలం, కోడుమూరు నియోజకవర్గం.
నా భర్త
నా భర్త సుధాకర్ యాక్సిడెంట్లో చనిపోయినాడు.
పార్టీ సభ్యత్వం
టీడీపీ పార్టీ సభ్యత్వం కింద ఐదు లక్షలు చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు మాకు.
మంజూరైంది. చంద్రబాబు ద్వారా లోకేష్.
చంద్రబాబు ద్వారా ఐదు లక్షలు మా ఇంటికి వచ్చినాయి. బొగ్గుల దస్తగిరికి, విష్ణువర్ధన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. మాకు ఉన్నికే ఇండ్లు కూడా లేదు. స్థలం కట్టాలంటే స్థలం కూడా లేదు. ఇటు ఎమ్మెల్యే సార్ గారికి నాకు మాకు ఏదైనా స్థలం సాయం చేయండి సార్.
చంద్రబాబు.
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు. మాకు ముగ్గురు పిల్లలదైనా మాకు ఏం లేదు అసలుకి, ఇండ్లే లేదు. ఉన్నిక పరిస్థితి మా మా పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. ఇక ఉన్నోడు చచ్చిపోయినాడు. మాకు ఏం సాయం అన్నా చేయండి తండ్రి మీరు.
కోడుమూరు నియోజకవర్గంలో రామగోవిందు, వరలక్ష్మి మా అమ్మ నాన్న ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోతే సీఎం రిలీఫ్ ఫండ్ సీఎం సభ్యత్వం ద్వారా, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ద్వారా మాకు ఐదైదు లక్షలు చెక్ వచ్చింది. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారికి, బొగ్గుల దస్తగిరి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. మాకు ఈ చెక్ అందింది, ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషం.
నా మోని పేరు నాగరాజు సార్. మాది కోడుమూరు. ఇట్లా సభ్యత్వం కార్డు కింద పెట్టినాము.
ఐదు లక్షలు.
సభ్యత్వం కార్డు కింద పెట్టుకున్నాము. నా మొగుడు చనిపోయినాడు యాక్సిడెంట్లో. ఐదు లక్షలు వచ్చినాయి, మాకు సంతోషంగా ఉంది.
విష్ణువర్ధన్ రెడ్డికి, ఎమ్మెల్యే సార్కి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
విష్ణువర్ధన్ రెడ్డికి, ఎమ్మెల్యే సార్కి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.